హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు మన తెలంగాణ సంక్రాంతి స్పెషల్ సకినప్పాలను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సకినప్పాలు ఎప్పుడు చేసినా క్రిస్పీగా రావడం లేదా, అయితే నేను కొన్ని టిప్స్ చెప్తానండి, అది ఫాలో అవుతూ చేయండి. సకినప్పాలు చాలా క్రిస్పీగా వస్తాయి. ముందుగా సకినప్పాలు చేయాలనుకుంటే దొడ్డు బియ్యం కానీ రేషన్ బియ్యం ఉంటాయి కదండి, వాటితో చేస్తేనే అప్పాలు అనేటివి ఎక్కువగా అవుతాయండి, ఎదుగు అవుతాయి. ఎదుగు అవ్వడం అంటే ఎక్కువగా అవుతాయని అర్థము. ఇక్కడ పాత బియ్యమే తీసుకోవాలండి, కొత్త బియ్యంతో చేస్తే అప్పాలైతే క్రిస్పీగా రావు. ఇక్కడ నేను క్వాంటిటీ అనేది ఎక్కువగానే తీసుకుంటున్నానండి, ఫోర్ కేజెస్ బియ్యం తీసుకున్నాను. ఇలా నీట్గా కడిగి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీకు టైం లేదు అని అనుకుంటే మాత్రము మ్యాక్సిమం ఒక టూ అవర్స్ టూ అవర్స్ అనే నానబెట్టుకోవాలండి, ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇలా నానితేనే మనకు అప్పాలనేటివి క్రిస్పీగా ఉంటాయి, లేకుంటే మాత్రము గట్టిగా వస్తాయి. ఇలా జాలిలోకి వేసుకొని మళ్ళీ ఒక పదిహేను నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కూడా గుర్తుంచుకోండి, వాటర్ మొత్తం పోయేంత వరకు, పొడి పొడి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ మీకైతే చూపిస్తున్నానండి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత గిన్నెలోకైతే వేసుకున్నానండి. ఈ పిండి అనేది మెత్తగా ఉండాలి. మనము బియ్యం అనేది పొడి పొడిగా ఉంటేనే మె పిండి అనేది మెత్తగా వస్తుందండి. చూసారు కదా, నాకైతే ఇక్కడ పిండి అనేది మెత్తగా అయింది. మీరు కావాలనుకుంటే కాటన్ క్లాత్లో బియ్యాన్ని పరిచి పొడి పొడిగా అయిన తర్వాత పిండి గిన్నెలో కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే క్వాంటిటీ ఎక్కువ ఉందని నేనైతే ఇలా చెద్దరు పరుచుకొని పిండినైతే వేసుకున్నానండి. మా తెలంగాణలో ఇలానే చేసుకుంటామండి. మీరు కూడా ఇలానే చేస్తారా? చెద్దరుపై పిండిని కలుపుకుంటారా? నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా? ఇలా ఉండలు లేకుండా మొత్తంగా పిండినైతే విడివిడిగా చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు అనంటే ఇక్కడ నేను ఫోర్ కేజెస్ పిండికి రెండు పిరికిళ్ళు వేస్తున్నాను. మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి. ఇలా అయితే రెండు గుప్పిళ్ళు వేసుకున్నాను నేనైతే. మేము కొద్దిగా చూసిన తర్వాత మాకు చప్పగా అనిపించిందని ఇంకొంచెం కూడా వేసుకున్నాము సాల్ట్. ఇక్కడ ఓమ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, నువ్వులు కేజీ తీసుకున్నానండి. మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా కేజీ అయితే నువ్వులు కరెక్ట్గా సరిపోతాయండి. మీకైతే ఎక్కువగా అనిపిస్తే తక్కువగా వాడండి, తక్కువగా అనిపిస్తే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ నువ్వుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనము నువ్వులను వాటర్లో వేసిన తర్వాత నువ్వులన్నిటి పైకి తేలుతాయి కదండి, ఆ నువ్వులను తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకు అనంటే మనము ఆయిల్లో అప్పాలు వేయగానే చిటపటలాడతాయి కదండి, అవి పైకి తేలిన నువ్వులు ఇందులో వేయడం వల్లనే మనకు ఆ ఆయిల్లో వేయడం వల్ల చిటపటలాడతాయండి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక్కడ మనము నువ్వులును ఓమ సాల్ట్ కలిసే విధంగా పిండినైతే మొత్తంగా ఇలా కలుపుకోవాలి.
ఇక్కడ మీరు అనుకోవచ్చు పాత బియ్యం ఎందుకు, కొత్త బియ్యంతో కూడా చేసుకోవచ్చు కానంటే కొత్త బియ్యంతో చేస్తే తీయగానే ఉంటుంది అప్పాలు, కానీ గట్టిగా ఉంటాయండి. అందుకోసమే చెప్తున్నాను, మీరు తీయగానే కావాలనుకుంటే కొత్త బియ్యంతో కూడా చేసుకోవచ్చండి, కానీ అంత క్రిస్పీగా అయితే రావు. ఇలా మనము పిండిని ఒక పేషెంట్లోకి అయితే తీసుకుందామండి. మన తెలంగాణ సంక్రాంతి స్పెషల్ సకినప్పాలు కదండి. మన తెలంగాణలో అయితే ఇలానే చేస్తారని అనుకుంటున్నాను దాదాపుగా అందరూ. చూసారు కదండి, వాటర్ వేసుకుంటూ మరీ టైట్గా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా ఇలా పిండినైతే ఇలా కలుపుకోవాలి. దీనిని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మనకు నానడం వల్ల పిండి చేసుకునేటప్పుడు చుట్టుకునేటప్పుడు సకినప్పాలు విరగకుండా ఉంటాయండి. ఇలా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిగా ఇంకొక బౌల్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మొత్తంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మన సంక్రాంతి స్పెషల్ సకినప్పాలు కదండి, గౌరవం లేనిది మనమైతే అప్పాలైతే స్టార్ట్ చేయం కదా. ఇలా సాంప్రదాయ ప్రకారము గౌరమ్మ పెట్టుకొని మనము పిండిని తీసుకొని ఇలా సకినప్పాలనైతే ఇలా చుట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా అలా అని మరీ దొడ్డుగా కాకుండా ఇలా మీడియంలో అయితే సకినప్పాలను చుట్టుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే సకినప్పాలు చుట్టుకోవడానికైతే రావు కదా అండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయి సకినప్పాలు. ఇక్కడైతే మొత్తము అప్పాలనన్నింటినీ ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే అప్పాలు మరీ తడిగా ఉండకూడదు, అలా అని మరీ పొడి పొడిగా కూడా కాకూడదు. ఇలా పచ్చిగా ఉండడం వల్ల మనకు మూకుట్లో వేయగానే చిటపటలాడుతాయండి. మరీ ఆరిన తర్వాత వేస్తే కూడా అప్పాలన్నిటి విరిగిపోతాయి కదండి, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ నేనైతే మరీ పచ్చిగా ఉండంగా కాకుండా మరీ ఆరిన తర్వాత కాకుండా ఇలా మీడియంలో ఉన్నప్పుడే తీసాను. మీకు ఏది కంఫర్ట్గా అనిపిస్తే దాంతోనే తీసుకోవచ్చండి. నేనైతే ఇలా ప్లేట్తో అయితే తీసుకొని ఇలా ప్లేట్ మీద అయితే ఇలా స్టెప్స్ వైజ్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను స్టవ్ పై కాకుండా ఇలా కట్టెల పొయ్యి యూజ్ చేశానండి. మనకు కట్టెల పొయ్యి మీద చేస్తే అప్పాలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా కాకుండా మరీ చల్లగా కాకుండా ఇలా మీడియంగా వేడి అయిన తర్వాత అప్పాలను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ చిటపటలాడకుండా మనకు సకినప్పాలంటే మంచిగా ఫ్రై అయ్యాయి. గుర్తుంచుకోండి, నువ్వుల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాపలు అనేటివి తీసేస్తేనే మనకు అప్పాలు అనేవి చిటపటలాడకుండా ఉంటాయి. మళ్ళీ ఒకటి పచ్చిగా ఉండగా కూడా తీసుకుంటే చిటపటలాడతాయండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనము వీటిని అయితే జాలిలోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయడం వల్ల మనకు సకినప్పాలు అనేటివి చాలా క్రిస్పీగా ఉంటాయి. దొడ్డు బియ్యంతో చేయడం వల్ల అప్పాలు అనేటివి ఎదుగా అవుతాయండి. మీరు కూడా సకినప్పాలు ఇలానే చేస్తారా? నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా?
నేను చేసిన సకినప్పాలు మీకు నచ్చాయా అండి? నచ్చితే మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, సకినప్పాలు అయితే ఈ సంక్రాంతి స్పెషల్ అయితే సకినప్పాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.